Hi everyone, welcome to Balu IQ online classes.
రారా భట్టురా, నీ గురించి మాట్లాడుకుంటున్నావు.
ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం అండి. మనందరికీ తెలుసును ఏపీ హిస్టరీ అనేది గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లో 75 మార్కుల పేపరు. సో ఇంకా ఆల్మోస్ట్ ఒక 1 మంత్ టైం ఉంది, ఫిబ్రవరి 23 ఎగ్జామినేషన్ కాబట్టి. అయితే దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే మీకు గనక పూర్తిగా ఆంధ్ర హిస్టరీ క్లాసెస్ అంటే ఒక క్రిస్పీగా మీకు నీట్గా కావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను బాలు ఐక్యూ యాప్ది, అందులో మీకు ఉంటుంది. ఎనీ సింగిల్ సబ్జెక్ట్ మీకు 199, రెండు సబ్జెక్టులు అయితే 299, మూడు సబ్జెక్టులు 399, నాలుగు సబ్జెక్టులు అయితే 499. AP history and Indian polity కావాలనుకుంటే 349కి ఉంది. అలాగే ఏదైనా సింగిల్ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే 99 అలాంగ్ విత్ బిట్ బ్యాంక్ అనమాట. ఓకే, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. భారత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనే పేరుతో 1916 లక్నో కాంగ్రెస్ సమావేశంలో కరపత్రాలు ఎవరు పంచారంట? అంటే భారతదేశంలో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరగాలి అంటే స్టేట్స్ రీఆర్గనైజేషన్ జరగాలనే ఉద్దేశంతో పాంప్లెట్స్ పంచారనమాట. ఎవరు పాంప్లెట్స్ పంచారంట? మీ అందరికీ తెలిసిన 1916 లక్నో కాంగ్రెస్ సమావేశం మనకి ఓకే అంటే చాలా ఫేమస్ ఇవి యాక్చువల్, ఎందుకంటే అతివాదులు మితవాదులు కలిసిపోయినట్టు సమావేశం అనమాట 1916. ఏసీ ముజుందార్ గారు చైర్పర్సన్ అనమాట. మరి ఎవరు పంచారు చూద్దాం ఆ మీటింగ్లో. Konda Venkatappayya, Bhogaraju Pattabhi Sitaramayya, Gadicherla Harisarvottamarao, A and B అన్నారండి. వీళ్ళిద్దరండి, కొండా వెంకటప్పయ్య గారు అలాగే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అనమాట. వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీ యొక్క సమావేశంలో ఇవి పంచడం జరిగిందనమాట. సో కొండా వెంకటప్పయ్య గారు మీ అందరికీ తెలుసును. ఓకే, దేశభక్తి అనే పేరు ఆయనకి బిరుదు ఉందనమాట. అట్ the same time ఏంటంటే సాల్ట్ సత్యాగ్రహ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగిందో అందులో ఆంధ్ర డిక్టేటర్గా నియమించబడిన వ్యక్తి కొండా వెంకటప్పయ్య గారు. అలాగే పట్టాభి సీతారామయ్య గారు అయితే మనకి ఆంధ్ర బ్యాంక్ ఫౌండరు. అలాగే నెక్స్ట్ వచ్చేసి 1939 త్రిపురి కాంగ్రెస్ సమావేశంలో ఓకే గాంధీ గారి ద్వారా బలపరచబడినటువంటి వ్యక్తి అనమాట ఈయన, Suhash Chandrabose గారికి ఎగ్నెస్ట్గా. అట్ the same time దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షత వహించిన తొలి తెలుగు వ్యక్తిగా చెప్పొచ్చు పట్టాభి సీతారామయ్య గారి గురించి. చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీని ఎప్పుడు ప్రారంభించారు? వెంకటేశ్వర యూనివర్సిటీ అనమాట 1954, 1955, 1956, 1952 అంటే 1954లో స్టార్ట్ అయిందండి. సెప్టెంబర్లో ప్రారంభమైంది వెంకటేశ్వర యూనివర్సిటీ SVU అనేది. దీని యొక్క మొట్టమొదటి వీసీ అంటే వైస్ ఛాన్సలర్ గారు ఎవరండి అంటే గోవిందరాజుల నాయుడు గారు అనమాట యాక్చువల్లీ. సో ఎందుకు సార్ ఇది చెప్పామంటే మనం చాలాసార్లు ఆంధ్ర యూనివర్సిటీ చెప్తుంటామండి, కట్టమంచి రామలింగారెడ్డి గారు మొట్టమొదటి వీసీ అనమాట. సో అలాగే తర్వాత ఎందుకంటే అప్పట్లో ప్రతిపాదన ఉండేది అనమాట, ఆంధ్ర యూనివర్సిటీ ఎప్పుడైతే వచ్చిందో రాయలసీమకు కూడా ఒక యూనివర్సిటీ కావాలనే ఉద్దేశంతో అనమాట. సో తిరుపతిలో మనకి యూనివర్సిటీ స్టార్ట్ అయింది, వీసీ గోవిందరాజు నాయుడు గారు. చాలా ఇంపార్టెంట్ తిరుపతి యూనివర్సిటీ కూడా. నెక్స్ట్ వద్దామమ్మా, ఫ్రెంచ్ చరిత్ర, ఈజిప్ట్ చరిత్ర, నా జీవితం నవ్యాంధ్ర, అమెరికా రాష్ట్రాల సమైక్య చరిత్ర పుస్తకాల రచయిత ఎవరంట? ఈ నాలుగు పుస్తకాలు ఎవరు రాశారు? ఫ్రెంచ్ చరిత్ర, ఈజిప్ట్ చరిత్ర, అలాగే నా జీవితం నవ్యాంధ్రం, అలాగే అమెరికా రాష్ట్రాల సంయుక్త చరిత్ర, ఈ పుస్తకాలు రాసింది ఎవరు? ఐదేవర కాళేశ్వరరావు, కొండా వెంకటప్పయ్య, కందుకూరు వీరేశలింగం, భోగరాజు పట్టాభి సీతారామయ్య అండి. ఐదేవర కాళేశ్వరరావు గారు రాశారండి యాక్చువల్లీ. ఓకే, ఐదేవర కాళేశ్వరరావు గారు రాశారనమాట. చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగిన బుక్ ఇది, అందుకే నేను మీకు అండర్లైన్ చేశాను క్వశ్చన్ ఇచ్చినప్పుడు. నా జీవితం నవ్యాంధ్రం రాసింది అయ్యదేవర కాళేశ్వరరావు గారు. అలాగే కొండా వెంకటప్పయ్య గారు వచ్చేసి మనకి సృష్టి విచారం, స్వీయ చరిత్ర లాంటి పుస్తకాలు రాశారు కొండా వెంకటప్పయ్య గారు, చాలా ఇంపార్టెంట్. వీరేశలింగం గారి గురించి మీకు తెలిసిందే, ఆయన చాలా పుస్తకాలు రాశారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే రాజశేఖర చరిత్ర అనేది మొట్టమొదటి నవల తెలుగులో మనకి. ఓకే, ఇవన్నీ కూడా మనకు రాశారనమాట. నెక్స్ట్ చూడండి, కాళేశ్వర గారికి సంబంధించి తీసుకుంటే ఓకే 1882 జనవరి 22న కృష్ణా జిల్లా నందిగాంలో జన్మించారు ఆయన కాళేశ్వర గారు. ఇతనికి జమీందారీ చట్టం గురించి ఉన్న అవగాహన వల్ల అనేక మంది జమీందారులకి న్యాయవాదిగా పనిచేశారంట. అంటే జమీందారీ యాక్ట్ ఏదైతే మనకు వచ్చింది, జమీందారీ చట్టం వచ్చింది కదమ్మా బ్రిటిష్ వాళ్ళ టైంలో, ఆ జమీందారీ చట్టం అంటే శాశ్వత శిస్తున్నారు అనే పద్ధతి, సింపుల్గా చెప్పాలంటే పర్మనెంట్ సెటిల్మెంట్ సిస్టమ్ 1793. ఓకే, దాని మీద ఉన్న అవగాహన వల్ల ఎక్కువ మందికి న్యాయవాదిగా పనిచేస్తారు ఆయన. అలాగే రఘుపతి వెంకటరత్నాయుడు గారి యొక్క బ్రహ్మ సమాజ్ కార్యకలాపాల్లో పాల్గొన్నారు. మీ అందరికీ తెలిసిన రఘుపతి వెంకటరత్నాయుడు గారిని బ్రహ్మర్షి అంటారు. ఎందుకంటే బ్రహ్మ సమాజం అనేది ఓకే అత్యంత వేగవంతంగా ఓకే మనకి విస్తరించడానికి గల ప్రధానమైన కారణ వ్యక్తుల్లో ఈయన ఒకరు రఘుపతి వెంకటరత్నాయుడు గారు. ఈయనతో పాటుగా బ్రహ్మ సమాజ సభ్యులుగా పేరు పొంది బ్రహ్మ సమాజ త్రయంగా ఎవరిని పిలుస్తారంటే రఘుపతి వెంకటరత్నాయుడు గారు, కందుకూరు వీరేశలింగం గారు, దేశరాజు పెదబాపయ్య గారు, ముగ్గురిని కలిపి బ్రహ్మ సమాజ త్రయంగా చెప్తారనమాట. సో మరి రఘుపతి వెంకటరత్నాయుడు గారికి సంబంధించిన వాటిలో పార్టిసిపేట్ చేశారైనా, బెంగాల్ విభజన సమయంలో పనిచేశారంటే ఉద్యమంలో, హోమ్ రూల్ లీగ్ ఉద్యమంలో కూడా పనిచేశారండి. ఇతను గ్రంథాలయ ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేశారు ఎవరు? ఐదేవరి కాళేశ్వర గారు. అలాగే 1962 ఫిబ్రవరి 26నైనా మరణించడం జరిగిందనమాట. సో ఈయనకి సంబంధించిన రచనలు ఫ్రెంచ్ చరిత్ర, ఈజిప్ట్ చరిత్ర, నా జీవిత నవ్యాంధ్ర, అమెరికా రాష్ట్రాల చరిత్ర, చైనా జాతీయ ఉద్యమ చరిత్ర కూడా రాశారు. చైనాకి సంబంధించిన జాతీయ ఉద్యమ చరిత్ర కూడా ఐదేవరి కాళేశ్వర గారు రాశారు. చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ నేను మీకు ఆల్రెడీ చెప్పానండి, మన యాప్లో మొత్తం టాపిక్స్ అన్నీ చెప్పాను. యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3, ఇది కేవలం మీకు 199 పెట్టాను అనమాట ఏపీ హిస్టరీ మొత్తం ఫుల్ కోర్సు. లేదు సార్ మాకు only test series bit bank సరిపోతుంది అనుకుంటే 99 ఎనీ టెస్ట్ సిరీస్ అండి. మీరు ఏపీ హిస్టరీ తీసుకున్నా, పాలిటీ తీసుకున్నా, ఇండియన్ ఎకానమీ తీసుకున్నా, any test series 99 along with bit bank రెండు కలిపి 99 మీకు అక్కడ. ఓకేనా, ఒక టెస్ట్ సిరీసే కాదు, బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది అందులో మీకు. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. మాలపల్లి నవలను ఉన్నవ లక్ష్మీనారాయణ గారు స్ఫూర్తిగా దేన్ని స్ఫూర్తిగా రచించారంట? సో మనందరికీ తెలిసిన మాలపల్లి నవల గురించి ఒక ఉన్నవ లక్ష్మీనారాయణ గారు రాశారు, కానీ దేనిని స్ఫూర్తిగా తీసుకొని రాశారు అది ఇంపార్టెంట్. రష్యా విప్లవం, ఫ్రెంచ్ విప్లవం, జపాన్ విప్లవం, అమెరికన్ విప్లవం అండి. రష్యా విప్లవం అండి, బోల్షిక్ విప్లవం అంటారు కదండి, బోల్షివిక్ విప్లవం 1917, దాన్ని ఈయన ఆదర్శంగా తీసుకొని రాశారనమాట. చూడండి ఇక్కడ దీనికి మరో పేరు సంఘ విజయం, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడా. మాలపల్లి నవలకు మరో పేరు అంటే సంఘ విజయం. 1917 రష్యాలో జరిగినటువంటి బోల్షిక్ విప్లవం ద్వారా స్ఫూర్తి పొందిన ఉన్నవ లక్ష్మీనారాయణ గారు రచన చేశారు. ఈ నవల్లో సాంఘిక దురాచారాలు, జాతీయ సత్యాగ్రహ ఉద్యమాలు, వర్ణ వర్గ వ్యత్యాసాలు మొదలైన సమకాలీన పరిస్థితులన్నీ కూడా వివరించారు ఈయన. ఓకే, ఈ నవల్లో కథానాయకుని పేరు సంగదాసు.
ఓకే, అందుకని సంఘ విజయం అని పెట్టారనమాట ఆ నవలకి. సంగదాస్ పాత్ర ద్వారా ఉన్న లక్ష్మీనారాయణ ఆర్థిక సాంఘిక కుల వ్యత్యాసాలు లేని సంఘ నిర్మాణాన్ని పునరుద్ధరణ చేయిస్తారంట. ఓకే అండి, కథానాయకుడి ద్వారా. 1922లో ఈ నవలను బెల్లంకొండ రాఘవరావు రెండు విభాగాలుగా ముద్రించారండి. కానీ మద్రాసు ప్రభుత్వం నవలపై నిషేధం విధించింది. 1922లో బెల్లంకొండ రాఘవరావు గారు అనమాట రెండు పార్ట్లుగా దీన్ని అంటే ప్రింట్ చేశారనమాట. కాకపోతే గవర్నమెంట్ వచ్చేసి దీన్ని బ్యాన్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ అండి, 1926లో మద్రాసు శాసన మండలి ఐదవరి కాళేశ్వరాచే మాలపల్లి నవల నిషేధంపై చర్చలు జరిగాయంట. ఎందుకు ఈ నవల నిషేధించారని చెప్పి. తర్వాత 1928లో కొన్ని మార్పులతో మళ్ళీ ఈ నవలను ముద్రించడానికి అనుమతి లభించింది. మద్రాసు ప్రభుత్వం మాలపల్లి నవలను ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రచురింపజేసి పాఠ్యాంశంగా కూడా మార్చింది. ఎందుకంటే సంగదాస్ అనే వ్యక్తి సొసైటీకి ఏం చెప్పారు అనే విషయాన్ని ప్రజల్లోకి అలాగే విద్యార్థులకు బలంగా తీసుకెళ్ళడం కోసం కూడా దీన్ని పాఠ్యాంశంగా మార్చడం జరిగింది. 1936లో మద్రాసు ప్రభుత్వం నవలపై రెండోసారి నిషేధం విధించి పాఠ్యాంశం నుంచి తొలగించిందనమాట. 1937లో రాజగోపాలాచారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నవలపై నిషేధం ఎత్తివేయబడింది. మాలపల్లి నవలను మాలపిల్ల అనే పేరుతో గూడవల్లి రామబ్రహ్మం గారి సినిమా కూడా తీశారండి. చాలా ఇంపార్టెంట్. దీని మీద ప్రతి ఎగ్జామ్లో ఆల్మోస్ట్ క్వశ్చన్ వస్తుంది మనకి ప్రతిసారి మెయిన్స్ ఎగ్జామ్లోని. సో మీకు మోస్ట్లీ ఈసారి కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకని దీని గురించి కొంచెం డీటెయిల్స్ ఎక్కువ ఇచ్చి నేను మీకు ఈ వీడియోలో చేశాను అనమాట. ఓకేనా, రైట్. దేశమును ప్రేమించమన్నా అనే దేశభక్తిగా గురజాడ రచించిన ఏ పుస్తకంలో ఉందంట? దేశమును ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టాయి గట్టి మీద తలపెట్టబోయ్ అని చెప్పి ఉంటుంది మనకి. అలాగే తిండి కలిగితే కండ కలదే కండ కలవాడే మనిషి అని చెప్పేసి మనకి ఉంటుంది యాక్చువల్లీ గురజాడ అప్పారావు గారు రాసింది. మరి ఆయన భక్తికి ఆ గీతం ఉంది, అది ఎందులో ఉందంటే యాక్చువల్లీ కొండ భట్టీయం, ముత్యాల సరాలు, సారంగధర కవిత, బిల్హనీయమండి ముత్యాల సరాల్లో ఉందండి. గురజాడ అప్పారావు గారు రాసినటువంటి ముత్యాల సరాల్లో ఉంటుంది. ఇది ఒకళ్ళు అడిగారు అనుకోండి, దేశమును ప్రేమించమని ఎవరు రాశారంటే మనందరికీ తెలుసును గురజాడ అప్పారావు గారని. కానీ ఆయన రాసిన ఏ పుస్తకంలో ఉంది అంటే మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి నేను మీకు ఎలా ఇచ్చాను క్వశ్చన్. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ అండి, ఇది సేమ్ రెండోది కూడా మన గురజాడ అప్పారావు గారికి సంబంధించి కాబట్టి ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ ఈ వీడియోలో ఇస్తాను, ఈ క్వశ్చన్ ధరిస్తాను. గురజాడ అప్పారావు గారు రాసిన కన్యాశుల్కం నాటకం దేని నుంచి స్ఫూర్తి పొందిందట? ఓకే, గురజాడ అప్పారావు గారు మనకి కన్యాశుల్కం రాశారు, మనందరికీ తెలుసును. ఓకే, అయితే దేని నుండి స్ఫూర్తి తీసుకున్నారంట? గాథా సప్తశత, మృచ్ఛకటికమా, పంచతంత్రమా, కథా సరిత్సాగరం అంటే మృచ్ఛకటికం అండి. మృచ్ఛకటికం మనకి శూద్రకుడు రచించిన బుక్. ఇది మనకి ఇండియన్ హిస్టరీలో చదువుతాం మనం జనరల్గా కదా. మరి ఇక్కడ చూద్దాం సరే, ఈయన విజయనగర జమీందారు రెండవ ఆనంద గజపతి ఆస్థానంలో ఉండేవారు ఎవరో గురజాడ అప్పారావు గారు. అయితే విజయనగరంలో గురజాడ అప్పారావు గారి నివాసం. ఓకేనండి, అతను ఆనంద గజపతి కోరిక మేరకే ప్రపంచ ప్రఖ్యాతి సాంఘిక నాటకమైన కన్యాశుల్కాన్ని రచించారనమాట. ఎవరి అంటే ఆనంద గజపతి గారు చెప్పారనమాట, మంచి నాటకం రాయండి అంటే ఆయన రాయడం జరిగిందనమాట. కన్యాశుల్కం నాటకం తొలిసారిగా ప్రదర్శించబడింది ఎక్కడంటే విజయనగరంలోనే. ఈ నాటకాన్ని జగన్నాథ విలాసిని సంస్థ వారు ప్రదర్శించారంట. అది కూడా ఇంపార్టెంటే. కన్యాశుల్కం నాటకాన్ని విజయనగరంలో ఏ సంస్థ ప్రదర్శించిందంటే జగన్నాథ విలాసిని సంస్థ అనమాట. ఇవన్నీ నేను చెప్పానండి మీకు ఆల్మోస్ట్. ఈ వీడియోస్ ఏవైతే ఉన్నాయో చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు ఏవైతే ఏపీ హిస్టరీ వీడియోస్ యూట్యూబ్లో చేస్తారో మాకు కూడా యాప్లో కూడా పెట్టండి, మాకు రివిజన్ లాగా ఉంటుందని అడిగారు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాను, నేను కూడా పెడతాను. దీని బిట్ బ్యాంక్ కూడా టెస్ట్ సిరీస్లో నేను పెట్టడం జరుగుతుంది. మీకు మోస్ట్లీ మ్యాక్సిమం నాకు వీలైన క్వశ్చన్ వీడియోస్ అయితే చేశానండి. ఆల్మోస్ట్ ఎగ్జామ్ వరకు మీకు చాలా వరకు ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నా నుంచి మీకు ఏమైనా కొంచెం దొరికితే అంటే కొంచెం మంచి మార్కులు ఏమైనా వస్తే మీకు డెఫినెట్గా నాకు అది హ్యాపీ అనమాట. అందుకని నేను రెగ్యులర్గా మీకు వీడియోస్ చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో చేయలేకపోయాను, ఒక 1 వీక్ ఆల్మోస్ట్ బ్రేక్ ఇచ్చాను నేను. ఇక్కడ నుంచి మీకు రెగ్యులర్గా వస్తాయి వీడియోస్. ఓకేనా? మన యాప్లో మాత్రం కన్సిస్టెంట్గా క్లాసెస్ అయితే పెడతా ఉన్నాం అనమాట. ఓకే, యాప్లో అయితే మీకు రీజనబుల్ ప్రైసెస్లో 199 దగ్గర నుంచి ఏ కోర్స్ అయినా క్లాసెస్ ఉంటాయి. I mean A subject అయినా చాలా డీటెయిల్డ్గా మీకు ఇదే డిజిటల్ బోర్డు మీద ఎంత టఫ్గా ఉన్నా ఎంత కాంప్లికేటెడ్ కంటెంట్ అయినా సింపుల్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకేనామా? రైట్. కన్యాశుల్కం నాటకం తొలిసారిగా విజయనగరంలో ప్రదర్శించబడింది. ఈ నాటకాన్ని జగన్నాథ విలాసిని సంస్థ వారు ప్రదర్శించారు ఫస్ట్. కన్యాశుల్కం నాటక రచనకు శూద్రకుడు సంస్కృతంలో రాసిన మృచ్ఛకటిక అనే నాటకం స్ఫూర్తి కలిగించిందంట. ఓకేనా? మృచ్ఛకటికంలోని శకారునితో గిరీశాన్ని, వసంతసేనతో మధురవాణిని పోల్చడం జరిగిందంట. ఓకేనండి. సో గిరీశం మరియు మధురవాణి అనేవన్నమాట మన కన్యాశుల్కంలో అనమాట పాత్రలు. సో అక్కడ శకారుడు అనే వ్యక్తి మృచ్ఛకటికంలో ఉంటాడు. వసంతసేన వచ్చేసి మనకి యాక్ట్రెస్కి అనమాట, అంటే అక్కడ. సో పోల్చి ఈ కన్యాశుల్కం నాటకంలోనే తొలిసారిగా మాండలిక అంటే శ్రీకాకుళం మాండలికాన్ని ఉపయోగించారు. అంటే మనకి ఇక్కడ యాక్సెంట్ శ్రీకాకుళం యాక్సెంట్ అయితే యూజ్ చేశారు ఫస్ట్ టైం ఇక్కడ. ఇది అత్యుత్తమైన మొదటి సాంఘిక నాటకం. దీన్ని చాలామంది ఆధునిక వేదంగా భావించారండి. చాలా ఇంపార్టెంట్, గురజాడ అప్పారావు గారికి సంబంధించింది ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన తొలిసారిగా 1973లో విధించారండి. రాష్ట్రపతి పాలనకు గల మరొక పేరు ఏంటంటే, అంటే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలనకు అనమాట ఒక పేరుతో పిలిచేవారు అనమాట యాక్చువల్లీ ఇప్పుడు 1973లో. ఎందుకంటే 1973 టైంకి ఏంటంటే జయాంధ్ర ఉద్యమం వచ్చింది యాక్చువల్లీ. 1969లో తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. తర్వాత ఓకే జయాంధ్ర ఉద్యమం కూడా వచ్చిందనమాట. సో దీంతో పివి నరసింహారావు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండేవారండి, ఆయన రిజైన్ చేశారనమాట యాక్చువల్లీ. సో ఆ టైంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టారు. మరి అప్పుడు ఈ ప్రెసిడెంట్ రూల్కి అనమాట ఒక పేరుతో పిలిచేవారు అనమాట అప్పట్లో. మనం చూద్దాం, హెచ్సి సరీన్ పాలనాకాలం, ఖండూబాయి దేశాయ్ పాలనాకాలం, పివి నరసింహారావు పాలనాకాలం, జలగం వెంగళరావు గారి పాలనాకాలం అండి. మనకి హెచ్సి సరీన్ అండి, ఎందుకంటే ఖండూబాయి దేశాయ్ గారు వచ్చేసి అప్పటికి గవర్నర్ గారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఆయన యొక్క సెక్రటరీ అనమాట హెచ్సి సరీన్ గారు, ఆయన పరిపాలనా కాలంగా పిలిచేవారు అనమాట యాక్చువల్లీ. మరి ఈ రెండు పేర్లు ఎందుకు సార్ ఇచ్చామనంటే పివి నరసింహారావు గారు యాక్చువల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఓకే జయాంధ్ర ఉద్యమం వచ్చిన తర్వాత అప్పుడు ప్రెసిడెంట్ రూల్ అయితే పెట్టడం జరిగింది. మరి జలగం వెంగళరావు గారు పేరు ఎందుకు ఇచ్చారనంటే రాష్ట్రపతి పాలన అనేది కంప్లీట్ అయిన తర్వాత జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రి అయ్యారనమాట యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. ఓకే, సో ఇవండి మనకి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. 1956 నుంచి 2014 మధ్యలో మనకి ముఖ్యమంత్రి గారి లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టే ఫస్ట్ చెప్పాను యాక్చువల్లీ నేను ఏపీ హిస్టరీ స్టార్ట్ చేసినప్పుడు మొదట అదే చెప్పాను, ఎందుకంటే ప్రతిసారి 3 నుంచి 4 మార్కులు వస్తున్నాయి అందులో. అది కంపల్సరీ చూడండి ఎవరైనా యాప్ తీసుకున్నట్లయితే. ఓకే, సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినవి. కింద డిస్క్రిప్షన్లో బాలయ్య యాప్ లింక్ ఉంటుంది. ఎవరికైనా గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ కావాలి ఫస్ట్ పేపర్ అనుకుంటే 349కి ఉంది, తీసుకోండి. డెఫినెట్గా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే పాలిటీ అండ్ ఏపీ హిస్టరీ కలిపి అది. ఓటీ ఏపీ హిస్టరీ చాలనుకుంటే 100 and any single subject 199కి ఉంది మనకి. 299 ఇలా కంటెంట్స్ ఉన్నాయి. ఏ single test series cum bit bank అయినా 99 రూపీస్కి ఉంటుంది మీకు. ఓకేనా? ఇదండి ఈ వీడియోకి సంబంధించింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తాయి డెఫినెట్గాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.